సభ్యురాలైన మన అక్క మట్టా దయానంద్ గారికి మరియు వేదిక మీద ఉన్న మీ మిత్రుడు చంద్రనారాయణకు మరియు కృష్ణ గారికి మరియు వేదికను అలంకరించిన పెద్దలు చాలా మంది ఉన్నారు. మరియు ముఖ్యంగా ఈ 11వ తారీఖు జరగబోయే ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో మన 20 మంది అభ్యర్థులు అందరూ కూడా మన చేతి గుర్తు మీద మన అభ్యర్థులందరూ కూడా వేదిక మీద ఉన్నారు. మరియు ముఖ్యంగా వేదిక మీద ఉన్న నా అక్కచెల్లెలు, అన్నదమ్ములు అందరికీ కూడా పేరు పేరున శిరస వంచి మీకు అందరికీ కూడా నమస్కారాలన్నా, నమస్కారాలక్క. ముఖ్యంగా ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో మన అభ్యర్థుల్ని గెలుపు కోసం ముఖ్యంగా మన మంత్రివర్యులైన తుమ్మల నాగేశ్వరరావు గారు తెలుసు. తుమ్మల నాగేశ్వరరావు గారు మీకు ఈ సత్తుపల్లిని అభివృద్ధి ప్రదాత మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు. అదేవిధంగా మీ సీనన్న కూడా మంత్రులు ఉన్నారు. డెవలప్మెంట్ ఏది చేయాలన్నా కానీ
పవర్ని చూపించి జై కాంగ్రెస్. ధన్యవాదాలు.
అందరం కలిసి మా గెలుపుకై మీ సహకారం కోరడానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి మమ్మల్ని ఆశీర్వదించడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మనం చూస్తూనే ఉన్నాం, మనము 2 సంవత్సరాల 2 నెలలు అయింది. గత 10 సంవత్సరాల్లో చేయని అవ్వని అభివృద్ధి మనం ఈ 2 సంవత్సరాల కాలంలో సాధించుకోవడం జరిగింది. ముఖ్యంగా మన కల్లూరులో నేను వార్డు విజిట్లు పెట్టినప్పుడు, గడప గడప చూడడానికి వచ్చినప్పుడు చాలా చోట్ల గమనించడం జరిగింది. సరైన డ్రైనేజీ వ్యవస్థ లేదు, సరైన రోడ్లు లేవు. ఇది పంచాయతీగా ఉన్నంత కాలం నిధులు సరిపోక అభివృద్ధి చెందడం లేదని అదే విషయాన్ని వెంటనే మన గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వెంటనే వాళ్ళు కూడా అవునమ్మా కరెక్టే, మనం దీన్ని మున్సిపాలిటీగా చేసుకుంటే ఖచ్చితంగా నిధులు ఎక్కువ వస్తాయి, మనం మన జీవన ప్రమాణాలు మెరుగుపడడానికి కానీ కల్లూరుని మంచిగా సుందరవంతంగా ఆదర్శంగా తీర్చుకోవడానికి ఇదంతా మనకి సాధ్యమవుతుందని చెప్పి వెంటనే అడిగిన వెంటనే 3-4 నెలల్లోనే అది బిల్ పాస్ చేయించి ఈరోజు మున్సిపాలిటీ చేశారు. అందుకని ముఖ్యంగా తుమ్మల గారికి, పొంగులేటి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మున్సిపాలిటీ అయిన తర్వాత వెంటనే మనకు 15 కోట్ల నిధులు మంజూరై ఉన్నాయి. మనం ప్రతి వార్డుకి కూడా ఇప్పుడు 20 వార్డులు ఉన్నాయి, ప్రతి వార్డుకి కూడా 50 నుంచి 60 లక్షల రూపాయల నిధులు కేటాయించి మొన్న మనం అన్ని శంకుస్థాపనలు కూడా చేసుకున్నాం. అతి త్వరలోనే ఎన్నికల కోడైన వెంటనే మేము ఒకటే చెప్పాం, 100 రోజుల లోపల మేము ప్రారంభించిన పనులన్నీ పూర్తి చేసి మీకు చూపిస్తాం. ఇవన్నీ చేయాలంటే మనం ఏం చేయాలి?
ఏం చేయాలి? హస్తం గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించుకుంటే కనుక అభివృద్ధి పనులన్నీ వేగంగా శరవేగంగా పూర్తవుతాయని మీకు మనవి చేస్తున్నాను. అలాగే మనం వచ్చిన తర్వాత గత 10 సంవత్సరాలు
30 సంవత్సరాల వయసులోనే నన్ను మీ ప్రతి ఊరు భుజాల మీద ఎక్కించుకొని తిప్పారు. అవన్నీ నా మనసులో పెట్టుకొని, నాకు భగవంతుడు ఎన్టీఆర్ ఇచ్చిన అవకాశాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఊరికి, ఈ కల్లూరు మండలానికి ఏది కావాలంటే అది మీరు అడిగినటువంటి అన్ని పనులు కూడా చేసే భాగ్యం శ్రీరామచంద్రుడు మీరు నాకు కల్పించారు. అందుకని సాగునీటికి కానీ, తాగునీటికి కానీ, రహదారులకు కానీ, మంచికి కానీ, చెడుకు కానీ కల్లూరు నియోజక మండలం ప్రతి ఎకరానికి సాగు వచ్చేటట్టుగా మీరు ఈ పక్క కెనాల్కి పై భాగానికి వెళ్తే ఆనాడు తినటానికి తిండి లేనటువంటి, ఎందుకని అంటే మెరక భాగంలో ఉన్నాయని చెప్పి బత్తులపల్లి కానీ తప్పలబంధం కానీ అన్ని లిఫ్ట్ ఇరిగేషన్స్ పెట్టి ప్రతి ఎకరానికి నీళ్లు ఇచ్చే అవకాశం వచ్చింది. అదేవిధంగా కెనాల్ మీద ఎక్కడ క్రాస్ వాల్స్ కావాలంటే అక్కడ కొంచెం రంగారెడ్డి గారు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా మెయిన్ కెనాల్ మీద ఎక్కడ అవసరం ఉంటే అక్కడే తీసుకొచ్చి వ్యవహారం చేశాం. ప్రతి పల్లికి తారు రోడ్డు వేసి పెట్టాం. ప్రతి ఇంటికి మంచినీళ్ళు కూడా ఇచ్చాం. ఆ రకంగా అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంలో కల్లూరు మండలానికి ఒక ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చాం. రాజకీయంగా కూడా ఇది ఖమ్మం డివిజన్లో ఉంటే మనకి సత్తుపల్లి నుంచి ఖమ్మం పోవాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పి పట్టుబట్టి కల్లూరుని రెవెన్యూ డివిజన్ చేశామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదే రకంగా ఈ మండలానికి ఏ అవకాశం ఉంటే ఆ అవకాశం. ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ స్కూల్ వస్తే ఎంసూరులో పెట్టొచ్చు, సత్తుపల్లిలో పెట్టొచ్చు, తల్లాల్లో పెట్టొచ్చు. కానీ కల్లూరు మండలానికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ దృష్టిలో పెట్టుకొని అమ్మ కల్లూరు మండలంలోనే పెట్టండి, మన పిల్లలందరికీ ఉపయోగపడుతుందని చెప్పి ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 కోట్లతోటి ఇక్కడే మనం శాంక్షన్ చేసుకున్నాం. ఫైర్ స్టేషన్ శాంక్షన్ అయింది. జిల్లా కార్యాలయాలన్నీ కూడా మీ కల్లూరుకే వస్తాయి. ఇరిగేషన్ కానీ, ఆర్అండ్బి కానీ, రెవెన్యూ కానీ అందరూ అధికారులు అందరూ ఒక మోడల్ రెవెన్యూ డివిజన్ కార్యాలయం కాంప్లెక్స్ కట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి ప్రపోజల్ ఇచ్చాను. తప్పకుండా మనకి ఎన్ఎస్పి గ్రౌండ్లో బ్రహ్మాండమైనటువంటి ఖమ్మం కలెక్టరేట్ ఎట్లా ఉందో దాని తాతగా ఉండేటట్టుగా రెవెన్యూ డివిజన్ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి అభివృద్ధి గురించి మీరు పెద్దగా ఇబ్బంది పడాల్సిన పని లేదు, కానీ ఎమ్మెల్యే గారి గౌరవం ఉండాలి.
మీరు 20 డివిజన్లు 20 వార్డులు గెలిపిస్తే ఆమె గారు మమ్మల్ని ముఖ్యమంత్రిని ఒత్తిడి తీసుకొచ్చి మీరు మిగిలిన పనులు చేసుకునే అవకాశం ఉంటుంది. గ్రామాల వారీగా సామూహికంగా చేసే పనులన్నీ పూర్తయిపోయినాయి. వ్యక్తిగతంగా పేదలు ఉంటారు, మధ్యతరగతి ఉంటారు, రైతులు ఉంటారు, మహిళలు ఉంటారు, వాళ్ళు చేసే పనులే మిగిలిపోతాయి. అవి కూడా రేవంత్ రెడ్డి గారు ఈ 2 సంవత్సరాల్లోనే 10 సంవత్సరాలు కార్డు లేకపోతే రేషన్ కార్డులు అడిగిన వాళ్ళకి ఇచ్చాం. అదేవిధంగా ఉచిత కరెంట్ అన్నాము 200 యూనిట్లు, ఇప్పుడు సుమారు 4,000 కోట్లు మీ కరెంటు బిల్లు రేవంత్ రెడ్డి గారు కడుతున్నారు. అదేవిధంగా 500 రూపాయలకే గ్యాస్ బండ్ అని చెప్పాం. 52 లక్షల మందికి గ్యాస్ బండ్ 500కే మీ చేతికి అందిస్తున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా పొంగులేటి గారు ఇప్పుడే 3,500 ఇళ్ళు ఇచ్చారు. ఉగాది తర్వాత మళ్ళీ మీకు 3,500 ఇందిరమ్మ ఇళ్ళు వస్తాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. పేదలకు కావాల్సిన సంక్షేమం ఒక పక్క పూర్తి చేసుకుంటూనే ఉచిత బస్సుకి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మహిళా తల్లులకి 2 సంవత్సరాల్లోనే 9,600 కోట్లు ఖర్చు పెట్టారు. అంటే మీ బస్ ఛార్జీ ఏ ఊరు కూడా ఇంతవరకు ఎవరన్నా అడిగారా తల్లి మిమ్మల్ని బస్ ఛార్జీ? మరి ఎక్కువ మంది మహిళలే పోతున్నారు, మగవాళ్ళకి సీట్లు దొరకట్లేదు. కాబట్టి మహిళా తల్లుల యొక్క ఆశీర్వాదంతో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రాగమయి గారు గెలిపించారు. అందుకని రాగమయి గారి యొక్క గౌరవ ప్రతిష్టలకు తగ్గట్టుగా 20 వార్డులు గెలిపించండి. కల్లూరు పట్టణానికి వేదిక మీద ఉన్నటువంటి వార్డు మెంబర్లు అందరూ మీరు ఏది అడిగితే అది. ఎలక్షన్ అయిపోగానే వార్డుకు 1 కోటి రూపాయలు ఎమ్మెల్యే గారి బాధ్యత, అది ముఖ్యమంత్రి గారికి చెప్పి ఇప్పించే బాధ్యత మాది. మహిళలే ఎక్కువ మంది ఉన్నారు, 20 మందిలో సగానికంటే ఎక్కువ మీరే ఉన్నారు చూడండి. అందుకనే మహిళా తల్లులకి తాళం చేయిస్తే ఆ సంసారం బాగుంటది కాబట్టి అధికారం కూడా ఈ తల్లులకి ఇవ్వాలని చెప్పి నిర్ణయించాం. అందుకని ఈ రోజున కల్లూరు పట్టణానికి భవిష్యత్తు ఉండాలని మున్సిపాలిటీ చేశాం, రెవెన్యూ డివిజన్ చేశాం. ఈ రహదారిని కూడా 4 లైన్ల రహదారిగా పూర్తి చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని మేము అభ్యర్థిస్తున్నాం. డిపిఆర్కి టెండర్ పిలిచారు. డిపిఆర్ అయిపోయిన తర్వాత గ్రీన్ ఫీల్డ్ హైవే అక్కడ ఉండగానే దీన్ని కూడా 4 లైన్ల రహదారి ఖమ్మం టు అశ్వారావుపేట వరకు చేయాలని చెప్పి పట్టుబడుతున్నాం. దానికి మీరందరూ సహకరిస్తే వచ్చే సంవత్సరం దీన్ని 4 లైన్ల రహదారిగా చేసి అప్పటి వరకు కూడా దాన్ని బ్రహ్మాండంగా మెయింటైన్ చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటు విద్యాపరంగా, అదేవిధంగా ఆరోగ్యపరంగా, వ్యవసాయ పరంగా, సంక్షేమ పరంగా ముందుకు నడుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మీరు అండదండలు ఈ మున్సిపాలిటీ ఎన్నికల ద్వారా ఇంకా ఆయనకి శక్తినిస్తే మిగిలిపోయిన పనులు పూర్తి చేసుకుని 3 సంవత్సరాల టైం ఉంది. మళ్ళీ వచ్చేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది. కాబట్టి అధికారం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి మీరు పట్టం కడితే చేతి గుర్తు మీద ఓటేసి ఈ తల్లులందరినీ గెలిపిస్తే వాళ్ళ ద్వారా ఎమ్మెల్యే గారు పనిచేసే అవకాశం ఉంటుంది. ఎమ్మెల్యే గారు అడిగితే మేము కాదనే పరిస్థితి ఉండదు. ఒక్క వార్డు ఓడిపోయినా కూడా కల్లూరు పరువు ప్రతిష్టలకు భంగం కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు హాల్లో ఉన్న మీరందరూ కూడా ఇప్పటి నుంచి 48 గంటలు కష్టపడండి. 3 సంవత్సరాలు మీకు జీతం చేపించే బాధ్యత ఎమ్మెల్యే గారిది అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. ఇప్పటికే అన్నీ వదులుకొని కష్టపడి మీకోసం పనిచేస్తుంది. ఆ పనిచేసే అమ్మాయిని మనం గౌరవించాలి. ఎమ్మెల్యే గారి యొక్క గౌరవాన్ని కాపాడితే కల్లూరు అభివృద్ధి కొనసాగుతుంది. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు అప్పుల్లో ఉన్నటువంటి, బాధల్లో ఉన్నటువంటి, కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని ఇన్ని వేల కోట్లు, ఉచిత బస్సుకు 10,000 కోట్లు, కరెంటు బిల్లుకి 4,000 కోట్లు, గ్యాస్ బండకి 3,000 కోట్లు, అదేవిధంగా మిగతా కార్యక్రమాలన్నింటికీ కూడా ఇచ్చుకుంటూనే రైతులకి ప్రతి పంటకి 9,000 కోట్లు, అదేవిధంగా రైతులకి ఉచిత విద్యుత్తు, రైతులకు కావాల్సినటువంటి రైతు బీమా, ఈ రకంగా ఒక పక్క రైతులను కాపాడుకుంటూ ఒక పక్క పేద ప్రజలను కాపాడుకుంటూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం భారతదేశంలో ఒక సంక్షేమ రాజ్యంగా ముందుకెళ్తుంది. ఆ రోజు పూజ్యులు ఎన్టీ రామారావు పెట్టిన కార్యక్రమాలన్నింటినీ కూడా సుదీర్ఘంగా కొనసాగిస్తున్నాం. ఎక్కడా కూడా కోతగించకుండా ఆయన సంక్షేమ రాజ్యాన్ని కొనసాగించుకుంటూ ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఉచిత కరెంటును కూడా కొనసాగించుకుంటూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సంక్షేమం దిశగా ముందుకెళ్తుంది. అభివృద్ధిలో కూడా మీరు చూశారు, అన్ని రంగాల్లో సమతుల్యం పాటించి ముందుకు పోతున్నాం. ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి. భారత ప్రభుత్వం సహకరించకపోయినా, మోడీ గారు మన అనేక ఇబ్బందులు పెడుతున్నా కానీ యుద్ధం చేసైనా సరే నిధులు సమీకరించి ఈ యొక్క కల్లూరు గ్రామానికి మున్సిపాలిటీ కాకుండా, ఖమ్మం జిల్లానే కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రభాగాన్ని నిలిపే బాధ్యత కాంగ్రెస్ పార్టీని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి మనసు పెట్టి మీ గ్రామానికి మేలు జరిగింది, ఈ ప్రాంతానికి పనులు జరిగినాయి, తుమ్మల గారు చేసింది వాస్తవమే అని అనుకుంటే 20 వార్డులు గెలిపించే బాధ్యత మీది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇంతమంది తలుచుకున్న తర్వాత వేరే రకంగా ఏదైనా జరిగితే మీకు అవమానం. కాబట్టి కల్లూరు అభివృద్ధి మీ చేతిలో ఉంది, భవిష్యత్తు మీ చేతిలో ఉంది. రేపు రాబోయే 10 సంవత్సరాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేసే రేవంత్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. కాబట్టి అధికార పార్టీకి మీ మున్సిపాలిటీని అప్పచెప్తే మీ యొక్క మున్సిపల్ చైర్మన్ ద్వారా, వార్డు మెంబర్ ద్వారా ప్రతి పని మేము చేపించేటటువంటి అవకాశం వస్తుంది. కాబట్టి ఈనాడు మీరందరూ పట్టుబట్టి 20 వార్డులు గెలిపించాలని చెప్పి ప్రార్థిస్తూ నిలబడ్డటువంటి అభ్యర్థులందరూ కూడా ఇంటింటికి వెళ్ళి, ఇంకా మీకు 48 గంటల సమయం ఉంది, ఇంటింటికి వెళ్ళి ఆయన అభ్యర్థించి ఇప్పుడు దాకా మంచిగా ప్రచారం చేశారు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా బ్రహ్మాండంగా వచ్చింది. ప్రసాద్ రెడ్డి గారు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఒకటి రెండు కొద్దిగా టైట్ లో ఉన్నాయని చెప్పారు. వాటిని కూడా చూసుకోమని చెప్పాం. 20 వార్డులు గెలిస్తేనే మీ ప్రతిష్ట అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారు పడే కష్టానికి, రేవంత్ రెడ్డి గారు ఇచ్చేటటువంటి ఈ వెసులుబాటుకి కల్లూరు మున్సిపాలిటీని పెద్ద మెజారిటీతో గెలిపిస్తారని ఈ యొక్క ప్రచారంలో పాల్గొన్న మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, భవిష్యత్తులో మీ అందరి యొక్క ఆదరాభిమానాలతోటి ఈ యొక్క పట్టణం అభివృద్ధి జరగాలని చెప్పి కోరుకుంటూ సెలవు. Thank you. అందరికీ నమస్కారం.